హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు Maruti Ciaz Maruti Ciaz రెండు వేల పదహారు వీడిఐ ప్లస్ వీడిఐ ప్లస్ దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ప్లస్ వచ్చేసి మీకు కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. మీకు వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, సెంట్రల్ ఏసీ కూడా వస్తుంది. వెనక సీట్లకు కూడా సెంట్రల్ ఏసీ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఓన్లీ తెలంగాణలో మీరు ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా కూడా లోన్ కూడా వచ్చేసి మీకు నాలుగు నుంచి నాలుగున్నర వరకు లోన్ కూడా అవుతుంది. మీరు ఒక నలభై యాభై వేలు తెచ్చుకున్నా కూడా ఫుల్ ఫైనాన్స్ కూడా అవసరం అనుకుంటే మీ సిబిల్ బరాబర్ ఉంటే ఫుల్ లోన్ కూడా అవుతుందండి. జీరో డౌన్ పేమెంట్లో కూడా వస్తుంది. మీరు అన్నది వెహికల్ అన్నది చెక్ చేసుకొని చాలా గ్రాండ్గా ఉంటుందండి. Maruti Ciaz అన్నది వీడిఐ ప్లస్ వీడిఐ ప్లస్ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, సిబిల్ అన్నది చెక్ చేసుకోర్రి. మీకు సిబిల్ బరాబర్ ఉంటే మీకు ఫుల్ జీరో డౌన్ పేమెంట్ కూడా అవుతుందండి. వెహికల్ని ఒకసారి చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అన్నది చెప్తా, ఒకసారి రండి చూసుకోవచ్చు. వచ్చి టైర్ కూడా చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు. ఇది హైకోర్టు అడ్వకేట్ అట వెహికల్, హైకోర్టు అడ్వకేట్ది. వీడిఐ సియాజ్ చూసుకోవచ్చు, డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు, సీట్లు కూడా చూసుకోవచ్చు, power window, left side door చూసుకోవచ్చు, వెనకాల door, left side central A C, roof కూడా చూసుకోవచ్చు, డీజిల్ వెహికల్. ఈ రైట్ సైడ్ వెనకాల డోరు, పవర్ విండో, Central A C, power window. ఈ రైట్ సైడ్ డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. పవర్ విండోస్ నాలుగు కింద, central lock, mirror adjustment, air bag, Bluetooth connecting, steering audio control, company inbuilt music system చూసుకోవచ్చు. ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు ఇది చూసుకోవచ్చు. రూఫ్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. Five speed manual gear. Reading కూడా ఒక లక్ష నలభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు model, V D I plus V D I plus diesel vehicle. మీ లీటర్కి వచ్చేసి ఒక ఇరవై ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుంది. ఇరవై రెండు ఇరవై మూడు కూడా మైలేజ్ ఇస్తుంది. హైవే మీద ఇరవై ఐదు కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే ఒక మెకానిక్ను కూడా తీసుకుని వచ్చి వెహికల్ అన్న చెక్ చేసుకోరి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి. మీకు లోన్ కూడా కావాలన్నా కూడా మీకు లోన్ వచ్చేసి నాలుగు నుంచి నాలుగున్నర వరకు లోన్ కూడా పోతుందండి, సిబిల్ బరాబర్ ఉంటే. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణ వెహికల్, మీరు సిబిల్ బరాబర్ ఉంటే నాలుగు నుంచి నాలుగున్నర వస్తుందండి. మీరు ఖాళీ నలభై యాభై వేలు తెచ్చుకుంటే లోన్ కూడా అయిపోతుందండి. నలభై యాభై వేలు తెచ్చుకుంటే ఇంకా సిబిల్ మంచిగా ఉండేది ఉంటే, హై సిబిల్ బాగుండేది ఉంటే ఇంకా జీరో డౌన్ పేమెంట్లో కూడా వెహికల్ వస్తుందండి. ఇది వచ్చేసి రెండు వేల పదహారు మోడలు డీజిల్ వెహికల్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక మెకానిక్ని కూడా తీసుకుని వచ్చి చెక్ చేసుకొని, టెస్ట్ హాల్ చూసుకొని, మీకు నచ్చితేనే వెహికల్ తీసుకొని. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తున్నామండి. మా మీరు ఒక నలభై యాభై వేలు తెచ్చుకుంటే సరిపోతుంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం అవుతుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాడికి కాల్ చేయండి. Okay friends, right.